మాట్లాడదాం. యా, సో ముందుగా మనం ఒకసారి పెద్దిరెడ్డి రవికిరణ్ గారితో మాట్లాడదాం. యా, పెద్దిరెడ్డి రవికిరణ్ గారు, గుడ్ మార్నింగ్ అండి. సో మొత్తానికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తాను హిందూ ధర్మానికి, హిందూ సమాజానికి, హిందూ ఆలయాలకి, హిందూ క్షేత్రాలకి తన హయాంలో ఒక అద్భుతమైనటువంటి మేలు చేశాను అని చెప్పేసి నిన్న ఒక లేఖను ఆయన బయటపెట్టారు. చాలా దారుణమైనటువంటి విషయం ఏంటంటే, ప్రపోజల్స్ ఇచ్చేటటువంటి స్టేట్ గవర్నమెంట్ అధికారులేమో మేము కూల్చేస్తున్నాం అని చెప్పేసి ఆ బోర్డు మీటింగ్కి ప్రపోజల్స్ పంపుతారు. జగన్మోహన్ రెడ్డి గారేమో మంత్రి గారికి నేను లేఖ రాశానని చెప్తారు. ఇది ఎక్కడి విడ్డూరమో విచిత్రమో నాకు తెలీదు, మీకేమన్నా తెలిస్తే చెప్పండి.
రాజుగారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులకి, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ శుభోదయం అండి. మీ యొక్క ఉపోద్ఘాతంలో చాలా చక్కగా మిమ్మల్ని అభినందిస్తున్నాను. అంతా రీసెర్చ్ చేసి అన్ని విషయాలు ప్రజల ముందు చక్కగా పెట్టారు. ఇంకా దాన్ని మేము టచ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మరోటి, ఇందాక మీరు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు అంటే, సమస్య ఏంటంటే మనకు సామెత ఉంది, దొంగలు పడ్డ నెలకి కుక్కలు మురిగి అన్నట్టుగా ఎప్పుడో జరిగితే అప్పుడు ఏమైపోయారు ఈయన? ఏ ప్యాలెస్సుల్లో తొంగున్నారు ఈయన? ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? మొత్తం పరిష్కారం అయిపోయి ఈరోజు ప్రభుత్వం కూడా క్షమాపణ చెప్పి నారా లోకేష్ గారు మంత్రి గారు ఇటువంటి జరగకుండా చూస్తామని తన స్వయ సొంత నిధులతో నిర్మాణం చేస్తా అని చెప్పి నిర్మాణ పనులు కూడా జరుగుతూ ఓ పక్కన అక్కడ ఆల్టర్నేటివ్ గా ల్యాండ్ కూడా ఇస్తూ జరిగిపోతున్న టైంలో ఈ టైంలో ఎందుకని ఈయన మాట్లాడారు అంటే ఒక కొత్త అవతారం ఇద్దాం, కొత్త దే కొత్త దేవుడండి సరి కొత్త కొత్త దేవుడండి అని ఒక పాట ఉంది పాత సినిమాలో. ఆ టైప్ లో ఈయన కొత్త అవతారం ఎత్తి కొత్త డైలాగులు. ఏం డైలాగులు నిన్న ట్వీట్ చూస్తే అసలు షాక్, మైండ్ బ్లోయింగ్ అయిపోయింది. ఏంటి, దేవుడు అంటే భక్తి భయం ఉన్నది ఎవరికి? ఎవరి హయాంలో ఆధ్యాత్మిక శోభ విర విరసిల్లింది? ఎవరి హయాంలో హైందవ ధర్మాన్ని పరిరక్షించారు? వామ్మో వాయో, ఏంటి డైలాగులు జగన్మోహన్ రెడ్డి గారు? ఆ ఆధ్యాత్మిక హైందవ ధర్మ శోభ విరాజిల్లిందని పరిరక్షించారని మీ ప్రభుత్వంలో చెప్పుకుంటాకి అది నోరా తాడి మట్టా నేను అడుగుతున్నాను. ఇదిగో మీకు చూపిస్తున్నారు విజువల్స్, ఇదిగో నా దగ్గర కూడా ఉన్నాయి విజువల్స్. జగన్మోహన్ రెడ్డి గారు సార్ ఒకసారి చూడండి, ఎప్పుడన్నా చూసినట్టుందా ఈ ఫోటోలు ఏమన్నా? రామతీర్థంలో రాములు వారి శిరచ్ఛేదనం చేశారండి, అంతర్వేది అంతర్వేది ఆలయంలో రథాన్ని దగ్ధం చేశారండి, పిఠాపురం క్షేత్రంలో విగ్రహాలు ధ్వంసమయ్యాయండి, కనకదుర్గ మా అమ్మవారి ఆలయంలో రథం సింహ వెండి సింహాలు మాయమయ్యాయండి, రెండు వందల యాభై ఆలయాలు పై చిలుకు ఆలయాలపై దాడులు, విగ్రహాల ధ్వంసాలు చేస్తే సార్, మీరు ఎప్పుడన్నా సరే ఒక్కసారైనా సరే ఏ ఒక్క ఆలయానికన్నా వెళ్ళి ఏంటి జరుగుతుందని మీరు కానీ, లేకపోతే మీరు ఎప్పుడన్నా నిన్న ట్వీట్ చేసిన విధంగా ట్వీట్ ఎప్పుడన్నా ఎక్స్ లో కానీ అప్పుడు ట్విట్టర్ లో కానీ ఎప్పుడన్నా ట్వీట్ చేశారా అండి? ఏంటిది, ఎందుకు జరుగుతుంది ఆగాని ఎప్పుడు చేశారా అండి? మీ కనీసం మీ హోం మంత్రి గారు ఎవరన్నా మీ హోం మంత్రి గారు ఎవరన్నా ఏ ఒక్క ఆలయానికన్నా వెళ్ళి క్రైమ్ జరిగిన చోట ఎందుకు జరుగుతుంది, ఎందుకు అపచారం జరుగుతుంది అని చేశారా? కనీసం పశ్చాత్తాప దీక్ష లాంటిది, అది చాలా పెద్ద విషయం అనుకోండి. పవన్ కళ్యాణ్ గారి మీద ఆరోపిస్తున్న మీరు, పవన్ కళ్యాణ్ గారు సంవత్సరానికి మూడు నాలుగు మాసాలు ఏదో రకమైన దీక్షలో ఉంటారు. ఆ ఏదైతే తిరుమల టీటీడీ ఆలయంలో అపచారం జరిగిన విషయంలో కూడా ఆయన యొక్క పశ్చాత్తాప దీక్ష తీసుకున్నారు. అలాగే ఎన్నికలు గెలిచినా కూడా వెంకటేశ్వర మాల వేసుకున్నారు. ఆయనలాగా మీరు ఎప్పుడన్నా సరే ఒక్క ఆలయానికన్నా సరే సతీ సమేతంగా వెళ్ళి మనస్ఫూర్తిగా వారిచ్చిన ప్రసాదాన్ని స్వీకరించి ఇలా పయ్యటం కాదు, ఇంటి ముందు సెట్టింగ్ వేసుకుంటాం కాదు, ఇంటి వాకిట్లో సెట్టింగ్ వేసుకుంటాం కాదు, ప్రసాదాలు ఇలా పయ్యటం కాదు, కుటుంబ సమేతంగా మీరు వెళ్ళి ఎప్పుడన్నా సరే ఒక భగవంతుడు చేశారా? ఎప్పుడన్నా ఎంత దారుణం జరుగుతుంటే ఈ తప్పుని ఎప్పుడన్నా ఖండించారా మీ ప్రభుత్వ హయాంలో? మీరు చేయవలసినంత చేసేసి ఆ ఏదైతే శ్రీరంగనీతులు చెప్తున్నట్టుగా ఇప్పుడు మీరు కొత్త అవతారం ఎత్తి మీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అనేకమైన విధ్వంసాల గురించి నోరు మెదపకుండా ఎప్పుడు ఎటువంటి మాట్లాడకుండా ఈ రోజు మాట్లాడటం సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డి గారు. అట్లీస్ట్ మొన్న సరే ఏది తిరుపతి ప్రసాదం అపచారం అయిన సందర్భాల్లో మీరు వెళ్తా అన్నారు కదా, తిరుమల తిరుమల స్వామివారి దర్శించుకుంటున్నారు కదా, వెళ్ళారా?
Okay.
దర్శించుకున్నారా? డిక్లరేషన్ టీటీడీ బోర్డు చట్టం resolution ప్రకారం declaration ఉంది ఈ ఫామ్.
Okay okay
ఈ ఫామ్ లో నేను ఏ మతస్థులైనా సరే నాకు భగవంతుడు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది అని సంతకం పెట్టాలంటే సంతకం ఈ ఫామ్ మీద, ఈ ఫామ్ మీద ఎప్పుడు మీరు సంతకం పెట్టారు?
అవును.
పెట్టను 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 నాకు ఇష్టం లేదని చెప్పి మీరు వెళ్ళటం మానేశారు. పెట్టడం నాకు ఇష్టం లేదని చెప్పి మీరు వెళ్ళటం మానేశారు. మీ క్రిస్టియన్ కూడా మీరు చెప్పారు. మరి క్రిస్టియన్ అయినప్పుడు క్రిస్టియన్ డిక్లరేషన్ ఇచ్చి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది, హైందవ ధర్మం మీద నమ్మకం ఉందని సంతకం ఎందుకు పెట్టలేదు? ఎందుకంటే మీకు నమ్మకం లేదు. నమ్మకం లేని వ్యక్తి హైందవ ధర్మం పరిరక్షిస్తాను విరాజిల్లుతాను మాటలు ఎంత చండాలంగా ఉంది మీ నోటి నుంచి వింటాకి.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూతురు అక్కడ రష్యాలో పుట్టారు, ఆవిడతో కూడా ఆ పాపతో కూడా సంతకం పెట్టించి వెళ్ళారు.
ఓకే అండి. యా.
మీరు చేశారా? మీరు చేసినవన్నీ ఇటువంటి పనులు చేసి ఈ రోజు ఏదో వంద ఎలుకలు తిన్న పిల్లి విభూతి రాసుకొని కాశీ వెళ్ళిందంట, అలా ఉంది మీ వ్యవహారం.
Okay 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 sir.
అలాగే రాయచోకులు రాయచోటులో దాడి జరిగింది.
Yeah okay okay sir.
హైందవులు హైందవులు ఏదైతే మనం ర్యాలీ చేస్తున్నామో ముస్లింలు మసీదు కొంతమంది వచ్చి దాడి చేశారు.
Okay
ఎప్పుడైనా ఖండించారని మీరు? అది పెడల్లో దాడి చేశారు వినాయక చవితి ర్యాలీ మీద, మీరు ఎప్పుడు ఖండించారనేది? ఇటువంటి ఏమీ చేయకుండా ఈ రోజు దొంగ ఆలయ కుక్కమురినట్టుగా ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద రుద్ది ఆయన ఏదో చేసే ప్రయత్నం చేస్తే ఆకాశం మీద ఉమ్మూసినట్టే జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా మీ యొక్క ప్రభుత్వంలో చేసినటువంటి దుర్మార్గాల మీద క్షమాపణ చెప్పండి.
okay అండి. ఓకే.
రాష్ట్ర ప్రజలు బేషరతుగా క్షమాపణ చెప్పండి.
యా.